హాయ్ అండి, welcome back to our Nani's world. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. లాస్ట్ వీడియోలో చూశారు కదండి, మేము ఫోటోషూట్కి వెళ్ళామని చెప్పేసి. సో మేమైతే హైదరాబాద్లో ఉన్న బాలచిత్రం బేబీ స్టూడియోని అయితే చూస్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ప్యాకేజెస్ అయితే చాలా బాగున్నాయి. ప్యాకేజెస్ ఏంటి అనేది వీడియో మిడిల్లో అయితే చెప్తానండి. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. సో మేము వెళ్ళగానే అక్కడ ఒక వెయిటింగ్ హాల్ లాగైతే ఉందండి. సో అక్కడైతే కొంతసేపు అయితే కూర్చోమని చెప్పారు. చాలా చల్లగా వాటర్ ఇచ్చేసారు, తాగేసాము. మంచిగా రిసీవ్ చేసుకున్నారండి వాళ్ళైతే. ఇంకా ఇదైతే ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటుందండి ఈ స్టూడియో అనేది. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో త్రీ ఉంటాయండి, త్రీ థీమ్స్ అయితే ఉంటాయన్నమాట. అలాగే ఇంకా ఆఫీస్ రూము అట్లాగా వాళ్ళకి సంబంధించినవి అయితే ఉంటాయి. ఇక్కడ ఉంది కదా, ఇదేంటంటే కేక్ స్మాష్ కోసం అండి. అలాగే ఫ్యామిలీ ఫొటోస్ కూడా ఇక్కడ తీస్తారంట, లాస్ట్లో అయితే ఉంటుంది ఇక్కడ. అలాగే ఇంక ఇక్కడైతే బాక్సింగ్ థీమ్ అండి. ఇంక ఇటు సైడ్ వచ్చేసి చిన్న పిల్లలకి ఫ్లవర్ థీమ్ లాగైతే ఉంది. మేము వెళ్ళేటప్పటికి వాళ్ళైతే లంచ్ చేస్తున్నారండి. సో అందుకని చెప్పేసి వెయిట్ చేయమంటే ఒక టెన్ మినిట్స్ ఇంక ఇలాగైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ పిల్లలైతే మంచిగా ఆడుతున్నారండి. ఇంక మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్ మొత్తం అయితే టూ డీ థీమ్స్ అయితే ఉంటాయండి మొత్తం. ఇంకా సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం కూడా త్రీ డీ థీమ్స్ అంట. అలాగే ఇంకా థర్డ్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం ఇంకా టూ డీ థీమ్స్ ఉంటాయంట. మళ్ళీ అక్కడ కనిపిస్తున్నాయి కదండి రెండు, అవి రెండు అయితే రూమ్స్ అనమాట. మనం వెళ్ళగానే మనకైతే ఒక రూమ్ అయితే ఇస్తారు. సో ఇంక మనం రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇలా బెడ్స్ అయితే ఉంటాయండి. అంటే షూట్ మధ్యలో బేబీస్ నిద్రపోతారు కదా, సో వాళ్ళని నిద్రపుచ్చడానికి, అలాగే ఇంకా మనం కూడా ఫ్రెష్ అవ్వడానికి, లేకపోతే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, మనం ఫుడ్ తినడానికి ఆ రూమ్ ఉంటుంది అన్నమాట. ఇంక ఇవైతే థీమ్స్ అండి. ఇవన్నీ అయితే టూ డీ థీమ్స్ అని చెప్పాను కదా. పోలీస్ స్టేషన్ థీము, అలాగే బ్యాక్ సైడ్ వెళ్ళింది కదా అదైతే లైబ్రరీ థీమ్ అన్నమాట. ఇంక ఇవన్నీ గన్స్, బైక్, ఇంక ఇవన్నీ అయితే ఉంటాయి. ఇంక ఇదైతే ఐస్ క్రీమ్ థీమ్ అండి. నేనైతే ఐస్ క్రీమ్ థీమ్ అంటాను, దీని పేరు అయితే నాకు సరిగా తెలియదు అన్నమాట. సో అందుకని చెప్పేసి అవి నేను రియల్గానే ఐస్ క్రీమ్స్ అనుకున్నానండి, కాదు. ఇంక ఇది వచ్చేసి మాస్టర్ చెఫ్ అనమాట, చెఫ్ థీమ్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి నేనైతే ఎగ్ థీమ్ అంటానండి, మీరేమంటారన్నది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. ఇంకా నాని ఫేవరెట్ అండి ఈ థీమ్ అయితే, స్కూటీ థీము చాలా ఫేవరెట్ నానికి. ఇంకా ఇది కూడా ఒక థీమ్ అనమాట, మంచిగా ఉంటుంది ఇది కూడా. ఇంకా ఇది కూడా బాగా ఎంజాయ్ చేశాడు నాని. కృష్ణుడి థీము చాలా బాగుందండి, రియల్గా కృష్ణుడిలాగే బాగుందన్నమాట, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక థీమేనండి, పేరైతే నాకు సరిగా తెలియదు. ఇంక ఇదైతే నెక్స్ట్ వన్ బీచ్ థీమ్ అనమాట, బాగుంది ఇది కూడా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే పల్లెటూరి థీమ్ అండి. చూస్తున్నారు కదండి, ఈ పిల్లలు ఒక చోట అయితే ఉండరు కదా, ఆ వస్తువులను కూడా అంతే ఒక చోట అయితే అస్సలు ఉన్నివ్వట్లేదు అనమాట. సో అవన్నీ మంచిగా ఖరాబ్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే షూట్ చేసేటప్పుడు ఇంకా అన్నీ వెతుక్కొని తీసుకొచ్చుకొని అరేంజ్ చేసుకుంటున్నారు అనమాట. ఇంక ఇప్పుడు మనం నెక్స్ట్ ఫ్లోర్ అంటే సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఇదైతే మొత్తం కూడా త్రీ డీ థీమ్ అనమాట. సో కొంతమందికి డౌట్ రావచ్చు, టూ డీకి త్రీ డీకి డిఫరెన్స్ ఏంటి అనేది. ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. టూ డీలో ఏంటంటే మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్గా ఏదైనా సరే పిక్చర్స్ ఉంటాయి. బట్ ఇక్కడ త్రీ డీలో ఏంటంటే పిక్చర్స్ ఉండవు అనమాట, అన్నీ రియల్గానే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ రియల్గానే ఉంటాయండి. చూస్తున్నారు కదా, వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే ఇలాంటి పిక్చర్స్ అయితే లేవండి, ఇవన్నీ రియల్గానే అయితే తయారు చేశారు వాళ్ళు. ఇదైతే విన్ విండ్ మిల్లు ఏదో సంథింగ్ నాకు సరిగా తెలియదు. ఇదైతే మాత్రం బాగా తెలుసండి, మహారాజు గారు చైర్ అన్నమాట అది. సో బాగుంది ఇది కూడా. ఇంకా ఇది వచ్చేసి నాకు తెలి నాకు తెలిసినంత వరకు నాటు వైద్యం చేస్తారు కదండి, సో ఆ థీమ్ అయితే నేను అనుకుంటున్నాను. మరి ఏంటో ఏదో నాకు సరిగా తెలియదండి. ఇంకా ఇది కూడా ఒక థీమే, బాగుంది ఇది కూడా సింపుల్గా. ఇంక ఇదైతే నా ఫేవరెట్ థీమ్ అండి, చాలా నచ్చింది అన్నమాట. నాని కనుక కోఆపరేట్ చేస్తే కొంచెం మనీ ఎక్కువైనా సరే ఇది చేయించుకోవాలని అయితే అనుకున్నానండి. బాగుంది అదైతే, ఇది కూడా బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది కోర్టు థీమ్ అండి. రియల్గా కోర్టు ఉన్నట్టే అనిపించింది నాకైతే, సేమ్. ఇంకా నెక్స్ట్ అయితే అటు సైడ్ స్ట్రైట్గా అయితే జంగిల్ థీమ్ అండి. ఇంక ఇక్కడైతే ఇది ఒక కార్ ఉంది, ఇంక ఇట్లాగా మంచులాగా ఉంటుంది అనుకుంటా మేబీ ఫొటోస్లో. ఇంక ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాగా ఉంది చూసారా, ఇది కూడా ఒక థీమ్ లాగానే చాలా బాగుంటుందండి. నేనైతే మాకైతే అప్పుడు బుక్ చేసుకునేటప్పుడు అయితే అసలు తెలియదండి టూ డీకి త్రీ డీకి డిఫరెన్స్. సో మేము తెలుసుకోకుండా బుక్ చేసేసుకున్నాం అనమాట. సో నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాని కనుక సపోర్ట్ చేస్తే త్రీ డీ కూడా చేంజ్ చేసేసుకుందాము, చాలా డిఫరెన్స్ ఏం లేదు కదా ప్రైజెస్లో అయితే అనుకున్నాము. బట్ నాని అయితే ఆ టూ డీ థీమ్స్లోనే మేమైతే కొన్ని వదిలేసామండి. అంతగా అయితే ఏమంటారు ఫోర్ అవర్సే కదా టైము, నాని అయితే అంత ఎక్కువగా అయితే సపోర్ట్ చేయలేదండి. సో అందుకని చెప్పేసి మాకైతే అసలు కుదరలేదు.
ఇంకా ఫోటోగ్రాఫర్స్ ఫొటోస్ విషయానికి వస్తే ఆ అన్నయ్య వాళ్ళైతే చాలా మంచిగా అయితే ఫొటోస్ అయితే తీశారండి. అసలు విసుగు లేకుండా మంచిగా అయితే ఫొటోస్ అయితే తీశారు. అలాగే ఫొటోస్ అవుట్పుట్ కూడా అయితే చాలా బాగా వచ్చిందండి. నా నేను మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. మాకు చాలా బాగా నచ్చాయండి ఫొటోస్ అయితే.
ఫొటోస్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా ప్యాకేజెస్ విషయానికి వస్తే ఇప్పుడు ప్రజెంట్ అయితే త్రీ ప్యాకేజెస్ అయితే ఉన్నాయండి, eight K, nine ten K, thirteen K. మేమైతే టెన్ కేది అయితే చూస్ చేసుకున్నాం అనమాట. ఈ ప్యాకేజ్ మాకైతే చాలా బాగా నచ్చిందండి.
అసలు త్రీ డీ అంటే ఏంటో
తెలిస్తే స్టార్టింగ్లోనే త్రీ డీయే చూస్ చేసుకునే వాళ్ళం మేము. సో మీరు కనుక ఇక్కడ క్లారిటీగా కనుక చూస్తే ఇంకో త్రీ థౌజండ్ కనుక పెట్టేసుకుంటే త్రీ డీ థీమ్స్ కూడా మొత్తం వచ్చేస్తాయండి. మాకైతే అసలు అప్పుడు తెలియలేదన్నమాట.
ఇంకా ఫోర్త్ ఫ్లోర్ విషయానికి వస్తే ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఎక్కువ ఏమి ఉండవండి థీమ్స్ అయితే, జస్ట్ ఫోర్ థీమ్స్ అయితే ఉంటాయన్నమాట.
లైక్ baby బాస్, డాక్టరు, ఇలాగా ఫోర్ థీమ్స్ అయితే ఉంటాయి. ఇంకా ఎగ్జాక్ట్గా టూకి అయితే స్టార్ట్ చేసామండి మేము షూట్ అయితే. ఇంకా అయిపోయేసరికి సెవెన్ థర్టీ అలా అయితే అయిందనమాట. ఇంకా మధ్యలో బ్రేక్లో ఒక కూల్ డ్రింక్ అయితే ఇచ్చారు అందరికీ. మేమైతే మొత్తం ట్వెల్వ్ థీమ్స్ అయితే చేసామండి మాకు ఇచ్చిన టైంలో. ఇంకా త్రీ థీమ్సే వదిలేసామన్నమాట. ఇంకా లాస్ట్ది వచ్చేసి ఇంకా కేక్ స్మాష్ ఉంటుంది. కేక్ స్మాష్కి ముందు వచ్చేసి ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీస్తారన్నమాట. అప్పుడు మనకు రెడీ అవ్వడానికి అయితే కొంచెం టైం ఇస్తారండి. బట్ మాకైతే నానిని హ్యాండిల్ చేయడానికి ఎవరు లేరని చెప్పేసి మేము ఏదో జస్ట్ సింపుల్గా అయితే రెడీ అయ్యాము. ఇంకా ఫోటోషూట్ అదంతా అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామండి. అంటే ఫొటోస్, వీడియోస్ అవన్నీ మన పెన్ డ్రైవ్లో వేసి ఇవ్వడానికి టైం పట్టిద్ది కదా. ఇంకా అలాగే మేము మాట్లాడుకున్నామండి, ఏంటంటే మేము మళ్ళీ రాలేం కదా ఆల్బమ్ కోసం, సో ఆల్బమ్ అయితే కొరియర్ చేసేయమని చెప్పాము. అలాగే ఫోటో ఫ్రేమ్ కూడా ఇస్తారంటండి. So photo frame, album, calendar ఈ మూడు అయితే కొరియర్ చేయమని చెప్పేసాము. ఇంకా రీల్ వీడియో ఒకటి ఇస్తారండి. రీల్ వీడియో అను ఇన్విటేషన్ కార్డు అవైతే వాట్సాప్ చేయమని చెప్పేసాము. ఇంకా అన్నీ మాట్లాడుకునేసి ఇంకా మేము షాపింగ్కి అయితే వెళ్దామని చెప్పారండి మా హస్బెండ్ అయితే. నాకైతే అస్సలు ఓపిక లేదని చెప్పాను. బట్ బట్ ఆయన అయితే బస్ అయితే బుక్ చేసేసుకున్నామండి నైట్ ట్వెల్వ్కి అనమాట. సో ఇంకా టైం ఉంది కదా, ఏం చేద్దాము వెళ్దాము అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి షాపింగ్కి అయితే వెళ్ళిపోయామండి. కేఎల్ఎంకి అయితే వెళ్ళామన్నమాట. లేడీస్తో షాపింగ్కి వెళ్తే అంత తొందరగా నచ్చరు కదండి, చాలా టైం అయితే పట్టిద్ది. ఇంకా నేను కూడా అంతేనండి, చాలా టైమే తీసుకుంటాను షాపింగ్ అంటే. బట్ మా హస్బెండ్ అయితే అలా కాదండి, చాలా స్పీడ్గానే చేసేసారు. వెళ్ళే ముందే చెప్పారనమాట, జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది అని చెప్పేసి. అన్నట్టుగానే టెన్ మినిట్స్లో అయితే సెలెక్ట్ చేసేసుకున్నారు. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళేసి తినేసి ఇంకా మళ్ళీ ఊరికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. బాగా నిద్ర పట్టేసింది బస్సులో. ఇంకా ఇదైతే ఇంటికి వచ్చిన తర్వాత అండి. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు పెన్ డ్రైవ్లో వేసిన పిక్స్లో నుంచి కొన్ని పిక్స్ అయితే వాళ్ళకి సెండ్ చేయాలండి ఆల్బమ్ కోసం. ఆ పనిలో అయితే ఉన్నామన్నమాట నేను మా హస్బెండ్. ఇదైతే చాలా పెద్ద టాస్క్ అండి బాబు. అసలు అన్ని ఫొటోస్లో నుంచి కొన్ని ఫోటోలే సెలెక్ట్ చేయాలి, షార్ట్ చేయాలి అంటే చాలా కష్టం అయిపోయింది మాకైతే. ఏ ఫోటో చూసినా సరే ఈ ఫోటో బాగుంది కదా, ఈ ఫోటో బాగుంది కదా అని అయితే అనుకున్నాము. ఒకటి రెండు కాదు, సెవెంటీ ఫైవ్ ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. వాటిలోంచి ఏది తీసేయాలన్నా సరే అస్సలు అవ్వలేదండి. అన్ని ఫొటోస్ బాగున్నాయి.
సో ఫోటోలు సెలెక్ట్ చేయడం అయితే అయిపోయిందనమాట. వన్ అవర్ అయితే టైం పట్టింది. ఇంకా ఇవి మేము వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు త్రీ ఫోర్ డేస్లో అలాగా ఆల్బమ్ అయితే మాకు కొరియర్ చేస్తారనమాట. సో నైన్ హండ్రెడ్ ఫొటోస్లోంచి ఒక ఫిఫ్టీ ఫొటోస్ సెలెక్ట్ చేయడం చాలా కష్టం అయిపోయిందండి.
ఆల్బమ్ వచ్చిన తర్వాత ఆల్బము, ఫ్రేము, అలాగే వీడియో ఇవన్నీ కూడా నేను మీకు షేర్ చేసుకుంటానండి. నాని ఫొటోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి మర్చిపోకుండా. ఎస్పెషల్గా నాకు ఈ ఎక్స్ప్రెషన్ అయితే బాగా నచ్చిందన్నమాట, చాలా నవ్వుకున్నాను ఇది చూసినప్పుడు. ఇంకా ఇదండి నాని ఫోటోషూట్ విశేషాలు అయితే. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.